ఇక మూడవది the epic అనేది ఏంటంటే బాహుబలి త్రీ. దాంట్లో చెప్పాలంటే లీడర్గా ఎలా ఎదగాలి, లీడర్గా ఎదగాలి అంటే నాకు తెలిసిన వాడంటే the most powerful. ఆ పవర్ఫుల్ లీడర్ ఎవరికంటే మన ఇతిహాసాలు ఏదైనా తీసుకుంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి అంత పవర్ఫుల్ లీడర్ కానీ ఆంజనేయ స్వామి అంత గ్రేట్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు కానీ ఎవరు లేరు. ఆంజనేయ స్వామి నేను లీడర్ అన్నాను, వెరీ వెరీ పవర్ఫుల్ సర్వెంట్ అంటుంటాను. అంటే ఎందుకంటానంటే స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, if you want to be a leader first you must be a great servant అంటుంటాడు ఆయన. సో ఇందాక మా ఆంజనేయులు గారు చెప్తున్నారు ఇదంతా నా గొప్ప కాదు, మా వీడీజీలు మా టీం ఇదంతా అని. అలాగే ఇందాక ఏం చెప్ మన సభాధ్యక్షులు చెప్తున్నారు కొండలరావు గారు మా మిరియాల వారు అని చెప్పి, అంటే ఆయన ఈ పాస్ట్ గారు డిస్ట్రిక్ట్ గవర్నర్ అంటే ఈ రోజుకి సబ్స్క్రిప్షన్స్ కలెక్ట్ చేస్తున్నంటే he wants to be a servant. అది నాయకుడికి కావాల్సిన లక్షణం. So very very powerful servant Anjaneyulu కాబట్టి బహుశా ఈయన ఇంటి పేరు నాకు తెలియని విపిఎస్ ఆంజనేయులు అని వచ్చింది. ఈయనే మనకు ప్రత్యక్ష సాక్ష్యం నాయకత్వ లక్షణాలు కావాలంటే. సో ఆంజనేయుల్లో ఉండే గొప్పతనం ఏంటి అని ఒకసారి చూసుకుంటే ఆంజనేయులకి అచంచలమైన భక్తి, అంత భక్తి ఇంకెవరికి లేదు. ఎంత పవర్ఫుల్ అయినా సరే ఇదంతా రాముడి దయ రాముడి దయ అనేవాడు. సో ఆ విధంగా లయనిజంలో మీరు ఉన్నప్పుడు మీకు you must have faith, hundred percent implicit faith towards the organization. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు అవనండి, లేదా చక్రధర్ గారు అవనండి, వైఎస్ఆర్ అవనండి, వీళ్ళందరూ చేస్తున్నారంటే వాళ్ళకి ఆ ఫెయిత్ ఉంది కాబట్టి చేయగలుగుతున్నారు. ఈ రోజున మనకి ఏంటంటే ఆ అచంచలమైన భక్తి మనకు ఉండాలి. సో ఎప్పుడు ఏ నాయకుడికి తల వంచకండి, మీరు వ్యవస్థగా మీరు తల వంచండి. ఎందుకు నేను చెప్తున్నానంటే మనలో చాలామంది అంటున్నారు నేను ఏదో పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ని, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ని, లేకపోతే ఇంకోటి అనుకోవచ్చు. వాళ్ళంతా ఏంటి గొడుగులో ఉండేవాళ్ళే. దానికి మీ అందరికీ అర్థం అవ్వాలంటే ఒక కథ చెప్తాను. ఒకసారి ఇలాగే ఎవడు గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని కొట్టుకున్నట్టుగా ఈ ఐదు వేలు కూడా కొట్టుకున్నాయట, నేను గొప్ప నేను గొప్ప అని. కొట్టుకున్నప్పుడు ఎలాగ దీన్ని జడ్జిమెంట్ ఇవ్వాలని చెప్పి ఎవరో మా మిరియాల వారి దగ్గరికి వచ్చి ఏదో అడిగినట్టు అడిగితే అప్పుడు వెంటనే ఆయన చెప్పినట, ఎందుకంటే నేను లేకపోతే ఏముంది, పట్టు కావాలంటే నేను ఉండాలి, ఏలు ముద్ర వేయాలంటే నేను వేయాలి, బయోమెట్రిక్ ఉంటే నేను ఉండాలి, సో నేనే పవర్ఫుల్ అంటాడు బొటనవేలు. వెంటనే నీ జడ్జిమెంట్ ఏంటంటే వెంటనే చెప్పింది, ఏముందండి పాయింట్ అవుట్ చేయాలన్నా లేకపోతే నువ్వని చెప్పి చెప్పాలన్నా ఏం చెప్పాలన్నా సరే నేను ఉండాలి, ఇండెక్స్ ఫింగర్ నేనే గొప్ప అండి అందట. ఈ మధ్యది అందట, ఎందుకంటే ఐదుగురినే నిలబెట్టేయండి, ఐదుగురిలో నేనే పొడవు కదా, నేనే గొప్ప అందట. ఇక ఈదంతటా ఫింగరు నేను ఒక క్రతువు చేయాలన్నా ఒక వివాహం చేసుకోవాలన్నా రింగి పెట్టింది నాకే, దర్ప కట్టింది నాకే, పుణ్య కార్యక్రమం చేయాలంటే నేనే గొప్ప అందట. అప్పుడు చిటికి నేను ఏం చెప్పుతా అని చెప్పి చూస్తుంటే చిటికి నేల అందట, ఏదో వాళ్ళంతా పిచ్చోడు కానీ దండం పెట్టినప్పుడు గుళ్ళోకి వెళ్ళినా ఎవరికి దండం పెట్టినా ముందు వరుసలో ఉండేది నేను, ముందు తీసుకునే బ్లెస్సింగ్స్ నేను, కాబట్టి నేను గొప్ప అండి అందట. అప్పుడు ఈ కిందనున్న చెయ్యి నవ్వుకుందట, పిచ్చి వాళ్ళారా నేను లేకపోతే మీరు కింద పడిపోతారా అని చెప్పి. సో లయనిజం అనే ఆర్గనైజేషన్ లేకపోతే పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ లేడు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ లేడు, గవర్నర్ లేడు, మెంబర్ లేడు. So always have faith towards the organization.
మధ్యలో కొంతమంది చెప్పుకోవచ్చు, చెప్పుకున్న దాని గురించి పట్టించుకోకండి. టువర్డ్స్ ఆర్గనైజేషన్, ఆర్గనైజేషన్ ఏం చెప్పింది ఏంటి, ఆర్గనైజేషన్ ఏం చెప్పుతుందంటే ఎప్పుడు కూడా మీరు ప్రవర్తన నియమావళి ఉంటుంది, అవన్నీ చదవండి. డైరెక్ట్లో నా ఫోటో బాగుందనేవి చూస్తారు తప్ప డైరెక్ట్లో ఏముందో మనం చూడం. ఆ డైరెక్ట్లో ఫోటోలు కూడా కొంతమంది ఇస్తూ ఉంటారు, అది ఎవరో కింద పేరు చూసి వీడు అనుకోవాలి, అంటే నాకు అలా జుట్టు ఊడిపోతుంది కానీ ఎప్పుడైనా కాలేజీ రోజుల్లో ఉన్న ఫోటో నాకు ఇస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఫోటోల కోసం చేసేది డైరెక్ట్గా. దాంట్లో ప్రతిదీ కూడా ప్లెడ్జ్ ఏముంది, అలాగే ప్రోటోకాల్ ఏముంది, కోడ్ ఆఫ్ ఎథిక్స్ ఏంటి, ఇవన్నీ చదివితే భగవద్గీత, బైబిల్, ఖురాన్ కల్లా దాంట్లోనే ఉంటాయి. దాంట్లో అతి ముఖ్యమైనది, అతి బాగా ఇష్టపడేది ఏదంటే be liberal in praising and be cautious in criticism అంటాడు. అంటే పొగడ్తల్లో చాలా ఉదారంగా ఉండు, విమర్శల్లో చాలా జాగ్రత్తగా ఉండు. సో నాయకుడిగా మనం నేర్చుకోవాల్సిందంటే ఏదైనా చిన్న మంచి పని చేస్తే వాడిని చిన్న పొగిడే ప్రయత్నం చేయాలి, అంతే తప్ప విపరీతంగా పొగిడితే మళ్ళీ అదేంటే ఇబ్బంది అయిపోద్ది. విమర్శలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే గరికపాటి నరసింహ గారు చెప్తుంటారు ఇప్పుడు కూడా, మంచి ఉంటే మైకులో చెప్పు, చెడ్డుంటే చెవిలో చెప్పు అంటాడు ఆయన. సో నీ బెస్ట్ ఫ్రెండ్ అని కూడా స్టేజ్ మీద నేను తప్పు మాట్లాడితే దిగిన తర్వాత పక్కకి కేకేసి చెప్పాలి తప్ప ఇక్కడే నేను చెప్పకూడదు. సో ఆ విధంగా ఏంటంటే లయనిజం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఆ ప్రవర్తన నియమావళి. సో ఆ అచంచలమైన భక్తి వచ్చిన తర్వాత ఇక అపార శక్తి నాయకుడికి కావాల్సింది అది. ఆంజనేయుల స్వామికి ఉన్నంత శక్తి ఎంత అంత కాదు. అవసరం అనుకుంటే సూర్యుని మింగేద్దామని ప్రయత్నం చేశాడు. అదేవిధంగా నువ్వు ఎవరేం చేస్తావు అనుకుంటే మళ్ళీ లంకకి వెళ్ళి తోకతో లంక దహనం చేశాడు. సో అన్ని శక్తులు ఆయన ఉన్నాయి. సో అవసరమైతే ఏంటంటే సముద్రాన్ని లంఘించేటప్పుడు వ్యాప్తం చెందాడు. మళ్ళీ మధ్యలో ఏంటంటే అక్కడ కొన్ని కొన్ని గోస్ట్ వచ్చినప్పుడు ఏంటంటే దాని నోట్లో దూరిపోయి మళ్ళీ బయటకు వచ్చేసాడు. సో ఈ విధంగా లీడర్ అనేవాడు అంటే అపార శక్తి ఉన్నా ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శించాలి, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి. హనుమంతుడికి ఉండే లక్షణం ఏంటంటే తగ్గిదేరు తగ్గాడు, పెరిగిదేరు పెరిగాడు. సో నాయకుడు కూడా అదేంటే గౌక్యన ఎవరైనా ఏమొచ్చినా సరే ముందు తగ్గిన చోట తగ్గాలి తప్ప నా మాట నెగ్గాలనుకుంటే వ్యవస్థ పాడవుతుంది, మనకే పాడవుతుంది. ఈ రోజున మనకు వ్యవస్థ గొప్పది, అద్భుతమైన వ్యవస్థ అది. అది పాడవుతుంది అంటే లేదంటే ఎక్కడ చెడ్డగా చెప్తున్నారంటే అది కేవలం మన వల్ల తప్ప వ్యవస్థ వల్ల కాదు. ఎందుకంటే ఒకసారి చూడండి, కేవలం పలకా బలపాలు ఇచ్చే స్టేజ్ నుంచి ఈ రోజు అంటే ఆ కోట్ల రూపాయల్లో మనకి అంటే కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో డొనేషన్లు ఇచ్చి ఆ విధంగా కార్పొరేట్ హాస్పిటల్కి అంటే ఎంజేఎఫ్ నుంచి ఇట్ల నుంచి మనకు ఫండింగ్ ఇస్తున్న ఒక అద్భుతమైన సేవా సంస్థ ఉంది. సో ఆ విధంగా వ్యవస్థను మనం ఆంచుని ఆ వ్యవస్థ గురించి మనం ఆలోచించాలి తప్ప వేళ గురించి మనం ఆలోచించకూడదు. ఇక పోయిన తర్వాత మూడవది జ్ఞాన సంపన్నత. హనుమంతుడికి వేదాలు వచ్చు, వ్యాకరణం వచ్చు, అన్నీ వచ్చు. అదేవిధంగా మనం ఏంటంటే లయనిజంలో ఉన్నప్పుడు అంటే లయనిజం యొక్క ప్రోటోకాల్, విధి విధానాన్ని తెలుసుకోవాలి. తెలుసుకుని ఎక్కడ ఏమి ఉండాలి ఇవన్నీ తెలుసుకున్నప్పుడు అంటే అది వ్యవస్థ కోసం కాదు, మన కోసం. నేను ఎప్పుడు ఏదో చెప్తుంటాను, అది చాలా సందర్భాలు అంటాను, తప్పట్లు కొట్టని గట్టిగా అంటాను. తప్పట్లు కొడితే ఎదరవాడంటే హుషారుగా నన్ను చూసి కొడుతున్నారేమో అనుకుంటాడు. కానీ మన ఇంటర్నల్ ఎజెండా, హిడెన్ ఎజెండా అది కాదు. ఆ తప్పట్లు కొట్టడం వల్ల అంటే నాడీ వ్యవస్థ అంతా వైబ్రేట్ అయ్యి న్యూరో ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా మనం బ్రతుకుతుంటాం. సో ఎవరైనా మంచి చేస్తే తప్పట్లు కొట్టేయండి, ఆడంటే ఆడే ఓ పొంగిపోతాడు, మీరు అనుకోండి నా కోసం కొట్టుకున్నాను అని మనసులో అనుకోండి. సో ఆ విధంగా మీరు బాగుపడతారు, వాళ్ళు బాగుపడుతుంటారు. సో ఆ విధంగా ఏంటంటే ఆ జ్ఞాన సంపన్నత అనేది ఏంటంటే మొత్తాన్ని మనం తెలుసుకోవాలి. ఇక ఐదవది ఏంటంటే అమరత్వం. ఆంజనేయ స్వామి చెప్తాడు సందర్భంలో, నేను మరణించిన దేహాన్ని చాలించిన భక్తుల కోసం నిరంతరం ఉంటానని చెప్పి. దానికోసం ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా సరే అంటే హనుమంతుడి యొక్క గొప్పతనం, హనుమంతుడి గురించి ప్రతి చోట చెప్పుకుని హనుమాన్ జయంతులు చేస్తున్నారంటే ఆయన చిరంజీవిగా ఉన్నాడు కాబట్టి ఆంజనేయుల యొక్క మరో పేరు కూడా చిరంజీవి అంటుంటారు. సో ఆ విధంగా వాయుపుత్రుడు అంటూ ఉంటుంటారు, అన్నింటిలోనే ఆయన ఉంటాడు. సో ఆ విధంగా లయనిజంలో ఉన్నా లేకపోయినా, లేదంటే లయనిజాన్ని బయ అంటే దేహాన్ని చాలించిన మన గురించి పది మంది చెప్పుకోవాలి తప్ప అమ్మ వీడు వదిలేడరా మన లయనిజానికి సగం దరిద్రం వదిలిందని అనుకోకూడదు ఎప్పుడు కూడా. సో ఆ విధంగా అమరత్వం కింద ఉండాలంటే నాయకుడి కింద ఏ విధంగా ఎదగాలి మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ కదా అన్నీ అయిన తర్వాత అహంకార రహితుడు ఆంజనేయుడు స్వామి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే మూడోది లీడర్షిప్ క్వాలిటీ చెప్పాలంటే అనుకోకుండా మా ఆంజనేయులు కూడా ఇక్కడ తెలియదు కాబట్టి ఆంజనేయులు ఈ ఆంజనేయులతో పోల్చి మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. అక్కడ మీకేంటంటే అహంకార రహితుడు, ఆయనకి ఎక్కడ కూడా అహంకారం అనేది ఉండేది కాదు. అన్నీ చేసిన తర్వాత ఆఖరణ పట్టాభిషేకం చేస్తుంటే రాముల వారు అందరికీ అన్ని కానుకలు ఇస్తుంటే అప్పుడు సీతమ్మ ఆడవాళ్ళ పాపం దయ ఎక్కువ కదా, నువ్వు అసలు గ్రాటిట్యూడ్ లేదు నీకు, అసలు ఏమీ లేదు, నీకోసం ఆడంత కష్టపడి నన్ను తీసుకొచ్చి అన్నీ చేస్తే నువ్వు అందరికీ అన్ని కానుకలు ఇస్తున్నావు తప్ప అసలైన ఆంజనేయులు వదిలేసావు అంటాడు. రాముడు నాయకుడు ఉండవలసిన లక్షణం అదే. రాముడు దేవుడి కింద పూజించుకున్న మహా చిరుమందహాసి, ఎంతో చిన్న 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 చిరుమందహాసత్వం. ఆ రాముడి నుంచి నేర్చుకుంటే లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా అక్కడే మనకు తెలుస్తుంటాయి. ఏం మాట్లాడకుండా ఒక వజ్రాల హారం ఇస్తాడు హనుమంతుడికి. ఇచ్చిన వెంటనే గబగబా అన్ని పళ్ళతో కొరికేస్తూ ఉంటాడు ఇలా హనుమంతుడు. కొరికేస్తుంటే సీతకు అర్థం అవుతుంది, ఏంటి అది విలువ ఏదో అనుకుంటున్నాడేమో, ఏంటి వజ్రాలు అలా కొరికేస్తున్నాడంటే అప్పుడు మళ్ళీ ఆయన కూడా చెప్పడు, కేకేసి ఏమి కొరికేస్తున్నావు అంటాడు. నువ్వు ఏదో ఇచ్చావు, ఇది కొరికి చూస్తున్నాను, దీంట్లో ఎక్కడ రామాని పదం ఉందమని ఎక్కడ లేదు, రామాని పదం లేదు, నాకు ఎందుకని ఇచ్చేస్తున్నాను అంటాడు ఆయన. అంటే అంత అహంకార రహితుడైనా ప్రతిదీ నాకు రాముడే అంటే అదేవిధంగా మీరు ఏం చేసినా నా ఆర్గనైజేషన్ ముఖ్యం, ఆర్గనైజేషన్ ముఖ్యం. సో హనుమంతుడు ఏ విధంగా అనుకున్నాడో ఆ విధంగా నాకు ఆర్గనైజేషన్ వల్ల నేను డెవలప్ అవుతున్నాను లేదా, ఈ మధ్యలో వస్తూ ఉంటారు ఇవన్నీ కూడా రకరకాల ఇష్యూస్ వస్తుంటాయి. చాలామంది అంటారు రకరకాల పాలిటిక్స్ ఏంటి బాబు లయనిజంలో, పాలిటిక్స్ లేదు ఎక్కడ చెప్పండి, మన ఇంట్లో లేవా పాలిటిక్స్? మనమే అనుకుంటుంటాం ఇద్దరు తోటికోళ్ళు ఉన్నారంటే నిరంతరం సేవ చేసేదేమో నేను మా అత్తగారికి, కానీ ఎక్కడో ఉండి మా పెద్ద తోటికోళ్ళని ఇప్పుడు పొగుడుతూ ఉంటుంది, ఎక్కడ రెస్పెక్ట్ లేదు అంటుంటుంది. అదే పోనీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారంటే పెద్దవాడు అంటుంటాడు మా అమ్మ నాన్న నేను చూస్తున్నాను కానీ చిన్నోడు అంటే ప్రేమాడికి ఒక ఎకరం ఎక్కువ రాసాడు. ఇవన్నీ పాలిటిక్స్ కదా. బట్ అవి మనే కాబట్టి మనం చెప్పుకోం. ఇక్కడ లయనిజం మంద కాదు కాబట్టి విపరీతంగా దాని మీద ఇది వదిలేస్తుంటాం, లయనిజం ఇలాగుంది అలాగుందని. But Lionism is not that. So కాబట్టి ఆ మీరందరూ ఆలోచించవలసింది ఏంటంటే ఆ బ్రాడర్ మైండ్లో మనం ఆలోచిస్తుండాలి. ఇక అన్నిటికంటే అతిపెద్దది ఆఖరి పాయింట్ ఏంటంటే మాట నేర్పరితనం. హనుమంతుడి ఉండే అద్భుతమైన గొప్పతనం అది. ఆ మాట నేర్పరితనంలో మీరు చూడండి, హనుమంతుడి గురించి చెప్పాలంటే ఫస్ట్ టైం అడవిలోకి వచ్చేటప్పుడు లక్ష్మణ స్వామి కోపం ఎక్కువ. వెంటనే ఈడెవడో వస్తున్నాడు, మళ్ళీ భరతుడు ఎవడో పంపించుంటాడు అని చంపేస్తానంటాడు. నువ్వు తొందరపడకు తొందరపడకు అని చెప్పి ఆయన వారించి లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం మాట్లాడి అన్నీ చూసిన తర్వాత రాముడే సాక్షాత్తు లక్ష్మణుడితో అంటాడు, వాడి యొక్క మాటతనం, వాడి యొక్క వ్యాకరణ, వాడి యొక్క ఉచ్చారణ చూడు, నేను ఎప్పుడు నా జీవితంలో అలాంటి చూడలేదు హనుమంతుడు అతను వాడిని.
వాడు మాట్లాడితే ఆ కనుబొమ్మలు కదిలే తీరు చూడు, ఆ హావభావాలు చూడు, అదే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చెప్పే విధానం చూడు, కాబట్టి నువ్వు అది నేర్చుకో అంటాడు. సో మాట నేర్పరితనమే కాకుండా ఎక్కడ ఎలా మాట్లాడాలో కూడా హనుమంతుడికే తెలిసింది. అంటే వారధి కట్టేటప్పుడు ఆ వారధి కట్టుతుంటే ఆ రామసేతు నిర్మించేటప్పుడు అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాళ్ళు చేస్తుంటే సముద్రంలో అలాగే ఎగురుతూ ఉంటాయి, తేలుతూ ఉంటాయి రాళ్ళు. హనుమంతుడికి అహ హనుమంతుడు అన్నీ చేస్తుంటే రాముడి వారికి అంటే కాస్త అహంభావం వస్తుంది. చూడండి, రాముడి వారికి కూడా అహంభావం వస్తుంది. నా పేరు రాస్తేనే రాళ్ళు తేలుతున్నాయి కదా, నేనే ఇసిరితే ఏమవుతుందని చెప్పి రాముడి వారు ఏంటంటే రాయి ఇస్తాడు, అది మునిగిపోద్ది. మునిగిపోయిన వెంటనే అటు ఇటు చూస్తాడు, ఎవడు చూడదు కదా, ఎవడు చూడకూడదు అటు చూశాడు, ఎవరో హనుమంతుడు వాడు చూశాడు. వచ్చి అప్పుడు వెంటనే రాముడు వచ్చి చెప్తాడు హనుమంతుడితో, ఎవరితో చెప్పకే ఇది అంటాడు. చెప్పకుండా ఉంటే అసత్యం అవుద్ది, కానీ చెప్పే విధంగా చెప్తాను అంటాడు. అంటే రాముడు అడుగుతాడు, ఎలా చెప్తూ ఉంటాడు? భక్తితో మనం రాళ్ళు ఇసిరితే రాయి కూడా సముద్రంలో తేలుస్తుంది, భక్తి లేకుండా రాయి ఇసిరితే భగవంతుడైనా సరే మునిగిపోద్ది, కాబట్టి రాముడు వేసినా మునిగిపోయిందని చెప్పి చెప్తాను అంటాడు. సో మనకు కావాల్సిందంటే ఆ భక్తి కావాలి, ఆ విశ్వాసం కావాలి. సో అక్కడ మాట నేర్పడతాను చూడండి, అదే మనమైతే చెప్పాలంటే ఎందుకు చెప్పనంటే చెప్తుంటాం. సో నాయకుడికి కావాల్సిందంటే మాట నేర్పడతాను కూడా కావాలి. సో ఇవన్నీ మనం చెయ్యాలంటే ఈ రోజున మనం ఇది మహత్తరమైన, అదే చెప్తున్నారు, ఒక గొప్ప కార్ఖానా లయనిజం అనేది. మీ అందరూ అనుకునే విధంగా కాదు ఇది లయనిజం అంటే. ఈ కార్ఖానాలో మీకు భావ వ్యక్తీకరణ రావాలంటే ఏదో గంప నాగేశ్వరరావు గారిని, యండమూరి వీరేంద్రనాథ్ గారిని తీసుకురా కాదు, ప్రార్థన సరిగ్గా చదవలేను నేను ఈ రోజు టైం చూసుకుని మాట్లాడుతానంటే ఈ భావ వ్యక్తీకరణ అంతా నాకు లయనిజమే నేర్పింది. అదేవిధంగా రెండు వందల మూడు దేశాల్లో ఒక సర్వే నిర్వహించారు, the best music ఏంటి అని చెప్పి. బెస్ట్ మ్యూజిక్ ఏంటంటే నేను కూడా నాకు ఆ సర్వే రిపోర్ట్ చదువుతుంటే ఏమొస్తా ఏమొస్తా అనుకున్నాను, ఏఆర్ రెహమాన్ వస్తా ఇంకోటి వస్తా అని చెప్పి. కానీ అందులో బెస్ట్ మ్యూజిక్ అంటే నీ పేరు పది చోట్ల విన్నమాట. ఎక్కడికైనా నేను విజయవాడ వచ్చాక హే రమేష్ బాగున్నావు అంటే పొంగిపోతాను నేను కూడా, ఇన్ని చెప్పినా ఎవరో నన్ను విజయవాడ పిలుస్తున్నాను. సో ఆ విధంగా నేను ఎప్పుడు పిలుస్తారంటే నీలో నాయకత్వ లక్షణాలు పాలించినప్పుడు. ఈ రోజు నేను సగర్వంగా చెప్తున్నాను, కేవలం ఈ లయనిజం వల్లే ఈ రోజున మొత్తం ఇండియాలో నుండి వేరే చోట నుండి లయనిజంలో పది పదిహేను వేల మంది వరకు రమేష్ అని పిలవగలిగే ఆ సార్థకత నేను సాధించుకున్నానంటే కేవలం లయన్స్ సొసైటీ మాత్రమే. సో ఆ విధంగా భావ వ్యక్తీకరణ వచ్చింది, అది వచ్చింది. అన్నింటికంటే అతి ముఖ్యమైనది ఏంటంటే నా జీవితంలో ఇప్పుడు అది గొప్ప కోసం నేను చెప్పట్లేదు. నేను కౌన్సిల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఇందాక శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టుగా యువ నిర్మాణం అనే కార్యక్రమం తీసుకున్న టైంలో లీడ్ ఇండియా ప్రోగ్రామ్ పెట్టినప్పుడు లాల్ బహదూర్ స్టేడియంలో జరిగింది అది. ఆ లాల్ బహదూర్ స్టేడియంలో కార్యక్రమం జరుగుతుంటే నేను జీవితంలో ఎప్పుడు కూడా అంటే మా అమ్మకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను, స్వామి వివేకానందకి సెకండ్ ప్రయారిటీ ఇస్తాను, మూడో వ్యక్తి ఎవరంటే అబ్దుల్ కలాం గారిని గురించి ఎప్పుడు అనుకునేవాడిని. అలాంటి మనిషి మళ్ళీ చూస్తాము మనం, మన తరంలో పుట్టాడు, అద్భుతం అద్భుతం అని. లీడ్ ఇండియా ప్రోగ్రామ్ బహదూర్ స్టేడియంలో పెట్టినప్పుడు పాతిక వేల మంది స్టూడెంట్స్ని అడ్రస్ చేయడం అది చేసినప్పుడు నా అదృష్టం. ఈరోజు మన మీ జిఎల్టీ లీడర్ గారు ఎలాగ ఉన్నారో, నేను అప్పుడు కౌన్సిల్ చైర్మన్ కాబట్టి కౌన్సిల్ చైర్మన్గా నన్ను అక్కడ కూర్చోబెట్టారు. ఈరోజు మీ ఆంజనేయులు గారు ఎలా కూర్చున్నారో అలాగే అబ్దుల్ కలాం గారు కూర్చున్నారు.
సో అది కూర్చున్నప్పుడు నేను కూర్చున్నాను, మరి ఆంజనేయ ఈయనేమనుకుంటున్నారో తెలియదు, నేను పక్కన కూర్చుని గిల్లుకునేవాడిని. నిజ కళ నిజమా, నేను అబ్దుల్ కలాం చూడడమే గొప్ప అనుకున్నాను, ఒక పల్లెటూరులో పుట్టినవాడిని, అసలు అబ్దుల్ కలాం గారి పక్కన కూర్చోవడం అని చెప్పి. వెంటనే ఆయన మాట్లా ఇలా నా వంక చూసి what is your name అన్నాడు ఆయన. అంటే my name is D V S Raju అన్నాను. అంటే అది కూడా మళ్ళీ గిలుగునే, ఆయన నన్ను అడుగుతున్నాడా నేను ఆయన సమాధానం చెప్పాలా అని. ఆ వెంటనే ఆయన are you from Bhimavaram? చూడండి ఆయన గొప్ప, are you from Bhimavaram అన్నాడు. No sir, I'm from East Godavari అన్నాను. No, in Bhimavaram many Rajus are there అని చెప్పి హీరో హాస్పిటల్లో Somaraju, you know doctor Somaraju అన్నాడు. I don't know అన్నాడు. నో, డాక్టర్ సోమరాజు నేను కలిసి స్టంట్స్ తయారు చేసాం. అప్పుడు ఏంటంటే భీమవరం తీసుకెళ్ళాడు, అప్పుడు ఎక్కువ మంది రాజులు ఉన్నారని చెప్పి దానికోసం నువ్వు రాజు అంటే భీమవరం ఏమో అనుకున్నాను అని అనుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఆయన మాట్లాడుతున్నాడు, నేను వెనకాల కూర్చున్నాను. ఆ బ్లేజర్ అంతా నలిగిపోయి ఉంది, ప్యాంట్ కూడా కింద కుట్లు సూత్తో కుట్లు తెల్లదారం. అబ్దుల్ కలాం గారేటి నలిగిపోయిన బ్లేజర్ ఏంటి, కిందనేమో సూత్తో కుట్టిన ఏంటి ఇవన్నీ అనుకున్నాను. ఏంటి అసలు మినిమం ఇలా చేయట్లేదట అని. తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత తెలిసింది, ఆయన మొత్తం ఆస్తి అంటే ఆ పార్లమెంట్ హౌస్లో అనేక పుస్తకాలతో పాటు ఆరు చొక్కాలు, మూడు ప్యాంట్లు, నాలుగు బ్లేజర్లు ఉన్నట. సో అంతేగాని అంత సింపుల్గా ఉండి అంత హంబుల్గా ఉండి అప్పుడు అనుకున్నాను, అరే నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇంత సింపులెస్ట్ మనిషిని మళ్ళీ చూడగలమా అని చెప్పి. ఆయన స్టేజ్ దిగిపోతుంటే అన్నాడు మళ్ళీ, Raju if you have any time you please go through it అని చెప్పి ఒక పుస్తకం ఆయన నాకు సంతకం చేసి నాకు ఇస్తే అది నేను ఎక్కడ పెట్టానో గుర్తు, కానీ పోయిన రోజు మొత్తం మా ఇల్లంతా తిరిగేస్తే అదృష్టం కొద్ది దొరికింది. Still I keep it. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం అబ్దుల్ కలాం గారి పక్కన కూర్చోవడం అనే ఒక స్థాయి వచ్చిందంటే నా యొక్క చదువు కాదు, నా యొక్క ఆస్తిపాస్తులు కాదు, నాకు వేరేది కాదు, కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. సో ఆ విధంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను, Lions Clubs International it's a temple, అది ఒక దేవాలయం. అది ఆ దేవాలయంలోకి ఏ విధంగా వెళ్ళాం అనేది మన యొక్క భావాన్ని బట్టే మన యొక్క ప్రతిఫలం వస్తుంది. సో ఆ విధంగా మనకి రావాలి అనుకున్నప్పుడు అంటే నువ్వు కూడా ఆ అంకిత భావంతో వెళ్ళాలి. ప్రతి చర్య ఎవరో ఒకరు, చాలామంది మనకున్న పెద్ద ఫోజ్ ఏంటంటే ఈయన బాగా బాగా మాట్లాడతాడంటే అక్కడ కూర్చుంటాం, అబ్బాయి వీడైతే బోరు కొట్టించేస్తాడండి బాబు, వీడైతే భరించలేమండి బాబు, వీడైతే బయటికి పోతుంటారు. But I sincerely request you, బాగా మాట్లాడి వాడు సభలో కూర్చోపోయినా పర్వాలేదు, బాగా మాట్లాడిన వాడు సభలో కూర్చోండి. ఎందుకంటే ఓహో ఇలా నేను కూడా మాట్లాడితే నన్ను కూడా బోరుగా అంటారు కాబట్టి ఇలా మాట్లాడు, ఆడే మన గురువు తప్ప వీళ్ళే మనకు కాదు. చాగంటి వాళ్ళలాగా గరికపాటి వాళ్ళలాగా మనం మాట్లాడలేం. ఎవడైనా బోరు కొట్టిస్తున్నాడు అంటే ఓహో ఇలా మాట్లాడితే రేపు నన్ను కూడా ఇలా తిట్టుకుంటారు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి మనకు. దానికోసం అబ్దుల్ కలాం గారు అంటారు, విజయగాథలు చదవకు, ఎప్పుడు ఫెయిల్యూర్ స్టోరీ చదువు, ఫెయిల్యూర్ స్టోరీసే చదవాలి. సో ఫెయిల్యూర్ స్టోరీ చదివితే మనకి ఏంటంటే అనేక అనుభవాలు అవుతాయి. విజయగాథలు చదివితే ఆడు గొప్ప విజయం సాధించవచ్చు, అది మనకు అవుతుందో లేదో చెప్పలేం కదా. కాబట్టి సమావేశాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే నిశ్శబ్దత పాటిస్తూ కొస వరకు మీరేంటంటే ఎవరు ఏది మాట్లాడినా వినడానికి ప్రయత్నం చేయండి. ఆ మాస్టర్ పేరేంటో నాకు తెలియదు, మాస్టర్ మీ పేరు
తిరుపతి రెడ్డి. తిరుపతి రెడ్డి.
తిరు తిరుపతి రెడ్డి గారి. ఒకసారి give a big round of applause.
అది అలవాటు చేసుకోండి. ఎప్పుడు ఒక కాగితం పెట్టుకుని ఏదొచ్చినా ఒక పాయింట్ రాసుకోవడానికి నోట్ చేసుకోండి. అంటే ఎప్పుడు ఎక్కడ మనకి స్పార్క్ వస్తుందో మనకు తెలియదు. నాకు ఏంటంటే నేను కూడా నా రైటింగ్ ఒకసారి నాకే అర్థం కాదు కాబట్టి నేను గూగుల్ కీప్ అని ఒకటి ఉంది ఫోన్లో, అది నా చూస్తే మీరు అంతా పిచ్చెక్కిపోద్ది. ఏమేమి రాయాలి అంతా కూడా దాంట్లోనే పెట్టేసుకుంటుంటాను. ఒక అంతర్యం మంచిదైతే దాంట్లోనే పెట్టేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా జర్నీలో ఉన్నప్పుడు ఏంటంటే అవన్నీ ఒకసారి రీడ్ చేసుకుంటూ ఉంటాను. మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన తర్వాత కాగితం మీద ఎలా రాయాలనేది ముందంటే ఎక్కడెక్కడ ఏ పాయింట్లు తీసుకోవాలని చెప్పి దాంట్లోనే పెట్టుకున్నాను. సో ఆ విధంగా మీరు నోట్ చేసుకుంటే ఆ పాయింట్ అని కూడా మనం రిఫ్రెష్ అవ్వడమే కాకుండా, అంటే ఋషి రుణం తీర్చుకోవడం అంటే చాలామంది అనుకుంటారు ఆ రుణం తీర్చుకోవాలి ఈ రుణం తీర్చుకోవాలి, కానీ ఋషి రుణం అనేది అతి ముఖ్యం. ఎప్పుడు కూడా మీ యొక్క నాలెడ్జ్ని మీరు తెలుసుకున్న దాన్ని ఏంటంటే పది మందికి పంచడం అనేది అంటే అతి ముఖ్యం. పది మందికి పంచకుండా ఉంటే ఆ ఋషి రుణం తీరక అది ఏంటంటే ఇదైపోతుంది. అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు. పూర్వకాలంలో మనవాడు చేసిన తప్పు ఏంటంటే ఆ శాస్త్రాలు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గరే కొంతమంది దగ్గరే దాచుకున్నారు కాబట్టి అది కిందకి పెరిక్యులేట్ కాలేదు. పెరిక్యులేట్ కాలేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే అటు ఇటు అంటే రకరకాల మతాల్లోకి రకరకాల సెట్స్లోకి వెళ్ళిపోయారు. సో మీరు ఆ జ్ఞానాన్ని పెంచలేదు కాబట్టి ఈ రోజు ఏంటంటే గొప్ప హైందవ ధర్మం అంతా కూడా ఏంటంటే బూజు పట్టేస్తుంది. ముందు జ్ఞానాన్ని పంచండి అంటుంటాడు ఆయన. సో ఆ విధంగా మనం ఏంటంటే ఆ జ్ఞానాన్ని పంచే ప్రయత్నం చేయాలి. అంటే ఇక్కడ ప్రయత్నం మీరు చేయాలంటే మీరు వెళ్ళిన తర్వాత మేము మీ క్లబ్బుల్లో కూడా డిస్కస్ చేయండి. మేము ఎలాగ వెళ్ళాం, పలానా చోట ఇది చూసాం, పలానా చోట ఇది చూసాం, ఈ వర్క్షాప్లో ఇది నేర్చుకున్నాం. కానీ ఇన్నాళ్ళ నుంచి గవర్నర్ గారు అఫీషియల్ విజిట్కి వచ్చినట్టే చూసాం తప్ప గవర్నర్ గారిని గవర్నర్ గారి వైఫ్ని క్లోజ్గా కూడా చూసాం. ఆయన అక్కడ ప్రవర్తన ఎలా ఉంది, సో ఇలాగేంటి జిఎల్టీ కోఆర్డినేటర్ గారి ప్రవర్తన ఎలా ఉంది, సో ఈ విధంగా ఏంటి అన్నీ మీరు నేర్చుకున్నారనుకోండి అవన్నీ కూడా మనకి ఉపయోగిస్తుంటుంది. ఇక ఆఖరి ఏంటంటే మన అధ్యక్షుల వారు చాలా ఆవేదనతో చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూలంకషంగా చేసి క్యాప్సులైజ్ చేసి మీకు ఒక విషయం చెప్తాను. తిరువళ్ళువారు అని చెప్పి మీరు ఎంతమంది ఉన్నారు, మోస్ట్ ఫేమస్ అయినా తమిళనాడులో మన వేమనల టైమైనా కన్యాకుమారిలో వివేకానంద రాక్ మెమోరియల్ పక్కన పెద్ద స్టాచ్యూ కూడా అక్కడ పెడతారు. ఆయన ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు భోజనం చేసే పక్కనే ఇస్తరాకు పక్కనే ఒక కప్పు పెట్టి ఆ కప్పులో నీళ్లు పోసి ఒక సూది పెట్టుకునేవాట. భార్య ప్రశ్నించలేదు ఎప్పుడు కూడా. అంటే ఆ రోజుల్లో అడిగి ఇదే కదా, ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు కప్పు, కప్పులో నీళ్లు, దాంట్లో సూది పెట్టేది. ఈ లోపల ఆవిడకి తేడా సుస్థి చేస్తుంది. ఆల్మోస్ట్ అంటే చనిపోతుంది అన్న స్టేజ్కి వచ్చింది ఆవిడ. అప్పుడు ధైర్యం చేసి అడిగిందట, పెళ్ళైన దగ్గర నుంచి నేను చూస్తున్నానండి, ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు ఒక కప్పు, దాంట్లో నీళ్లు, ఒక సూది పెట్టుకున్నారు, దాన్ని ఎప్పుడు మీరు వాడలేదు, దేనికోసం పెట్టుకున్నారు నాకు తెలియట్లేదు, నేను చనిపోతాను ఇంకా ఆ విషయం తెలుసుకోవాలని. అప్పుడు తిరువళ్ళువారు అద్భుతమైన సమాధానం చెప్తాడు. నేను భోజనం చేసేటప్పుడు కానీ నువ్వు వడ్డన చేసేటప్పుడు కానీ ఒక మెతుకు గబుక్కని కింద పడితే ఆ సూదితో గుచ్చి ఆ కప్పులో నీళ్ళతో కడుక్కొని తిందాం అనుకున్నాను. మన వివాహం అయిన తర్వాత ఒక్కరోజు కూడా ఒక మెతుకు కూడా నువ్వు పడేయకుండా ఇక్కడ తిన్నా కూడా ఆ సూది నీరు పని లేకుండా పోయింది అంటాడు ఆయన. సో ఒక్క మెతుకు కోసం ఆ విధంగా చేస్తాడు కాబట్టి మీరందరూ కూడా అది పాటించండి. ఇందాక మా శ్రీనివాస్ గారు చెప్తున్నారు, వారి తాతగారు చెప్పేవారని చెప్పి. ఇంచుమించు ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళుగా కూడా ఏంటంటే నేను భోజనం చేసిన తర్వాత ఆఖరిన దాంట్లో నీళ్ళు పోసి ఆ నీళ్ళు కూడా తాగుతాను. బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తాగేస్తాను మొహమాట పడకుండా. అప్పుడు చాలామంది అంటారు, అరే రే మజ్జిగ ఉందండి మజ్జిగ ఉందండి మీరు నీళ్ళు తాగేస్తున్నారంటే అంటారు. మజ్జిగేసినా మళ్ళీ నీళ్ళు తాగుతానండి నేను. అదే మన చిన్నతనంలో చెప్పేవారు, దాంట్లోనే అసలైన పోషక విలువలు ఉంటాయని చెప్పి. సో ఆ విధంగా తిన్న తర్వాత మళ్ళీ ఇది కడిగేరా లేకపోతే తిన్న పళ్ళెమా తిన్న తినకూడని పళ్ళెమా అని చెప్పి ఆ విధంగా చేయాలి. ఎందుకంటే మెతుకుని మనం సృష్టించినప్పుడు మెతుకుని వేస్ట్ చేయొచ్చు, సృష్టించగల శక్తి మనకు లేదు. నీరుని సృష్టించగల శక్తి మనకు ఉన్నప్పుడు నీటిని వృధా చేయొచ్చు. అలాగే గాలిని మనం సృష్టించగల శక్తి ఉన్నప్పుడు గాలి, ఈ పంచభూతాలు మనం సృష్టించలేము. కాబట్టి ఉన్నదంతా సద్వినియోగం చేసుకుని రాబో తరాల వాళ్ళకి అందించకుండా మనం చేస్తే ఈ రోజున ఒక రాముడినో కృష్ణుడినో మనం అంతా పూజిస్తున్నాం, కానీ రాబో తరాలు మన మీద కాండ్రగించి ఉమ్మొస్తారు. ఎందుకంటే తాగుదామంటే నీళ్ళుండవు, నదులు చూస్తే కలుషితమైపోయి, ఈ అన్నిటికీ కారణం ఎవరంటే మీ తరం మీ తరం అని చెప్పి మన మీదే కాండ్రగించి ఉమ్మొస్తారు. అదే పంతొమ్మిది వందల ఎనభైలో ఒక కథ ఉందని చెప్పి ముగిస్తాను. ఒక ఆ ఎనభై ఏడులో ఆ కథ ఏంటంటే ఇంటర్మీడియట్లో వచ్చిన నాంటీలో దానికి రాష్ట్రపతి అవార్డు వస్తే ఎవరికి అర్థం కదా. అది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఊహించాడు, రెండు వేల ముప్పై ఐదులో జరిగే స్టోరీ అది. ఒక తెల్లవారుజామున ఒక ఫంక్షన్ ఉంటుంది. ఆ ఫంక్షన్లో ఒక చాలామంది క్యూలో నిలబడి ఉంటారు, ఏదో బాహుబలి ఎపిక్ ఏంటంటే క్యూలో నిలబడేట్టుగా. నిలబడిన తర్వాత ఒక కుర్రవాడు ఏంటంటే పాపం చాలాసేపు ఉంటాడు, ఉండి ఎదరవాడిని అడుగుతాడు, ఎందుకు నిలబడ్డామా అని చెప్పి. వెయిట్ చేయని చెప్పి చిరాకు పడతాడు. మళ్ళీ గంట వెనక్కి తిరుగుతాడు, వాడు చిరాకు పడతాడు. చిరాకు పడిన తర్వాత ఈ లోపల తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత చూస్తే ఈ లోపల మనం కట్టుకోవడానికి వస్త్రాలు ఉన్నా సరే ఈ ఫ్యాషన్ పేరున ఎక్కడైతే మన ఏంటంటే ఆ వస్త్ర దేహం అంతా కనిపించేలాగా మనం వస్త్రాలు వేస్తున్నామో ఆ విధంగా రెండు వేల ముప్పై ఐదులో అందరికీ ఏంటంటే కావాల్సిన చోటే అక్కడ కింద అండర్వేరు, పైన ఏంటంటే ఒక బ్రా కింద అన్ని పాత గోనుగుడ్డు మొక్కలు ఇవన్నీ కట్టుకుని ఉంటారు. పంతొమ్మిది వందల రెండు వేల ముప్పై ఐదు వాళ్ళు కట్టుకున్న వస్త్రాలు పాత గోను సంచులు, ప్లాస్టిక్ సంచులు ఇవన్నీ కూడా. ఈ లోపల మినిస్టర్ గారు వచ్చినట్టుగానే ఒక నాయకుడు వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడేంటే శిలాఫలకానికి మనకేంటే సిల్క్ క్లాత్ కట్టి ఒక మహమ్మద్ క్లాత్ కడతారు. కానీ ఆ రోజులో అది లేదు. మళ్ళీ అది కూడా గన్ని బ్యాగ్ చిరిగిపోయిన రెండు మూడు ముక్కలు కలిపి కట్టారు. ఒక పురికోస కొబ్బరి ముక్క తోడి తాడు ఇవన్నీ కలిపి ఒక తాడు కట్టారు. లాగితే తెగిపోతాయి కాబట్టి నాయకుడు వచ్చి గవర్నర్ గారు ఏ విధంగా డైరెక్ట్ చేస్తారో ఆ విధంగా అంటే విజిల్ వేసాడు. విజిల్ వేస్తే ఆ మినిస్టర్ గారు వచ్చి ఆ కత్తిని పైకెత్తాడు. దాని వెనక మెక్లాంజీ ఆర్ట్ ఉంది. మెక్లాంజీ ఆర్ట్ మీకు తెలిసి ఉండొచ్చు. మన శతాబ్దాన్ని తెలియజేసే మెక్లాంజీ ఆర్ట్ పెదాలపై చిరునవ్వుతో ఉండే బొమ్మది. క్యూ కదులుతుంది, ఒక్కొక్కడు ఆడికి వెళ్తాడు, కాండ్రగించి ఆ ఆర్ట్ మీద ఉమ్మొస్తాడు, కథ అక్కడ తగ్గిపోతుంది. చాలామందికి అర్థం కాక ఇది ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి దీనికి అవార్డు వచ్చిందా ఇది ఇది అని. కానీ దాని లోతుకి వెళ్ళి చూస్తే ఈ రోజున మనం రాముడిని కృష్ణుడిని మనం పెద్దలందరినీ కూడా స్మరించుకుంటున్నాం అంటే వాళ్ళు రేపటి తరం రేపటి తరం అని చెప్పి మన కోసం నదులు పవిత్రంగా ఉంచేవారు, వాతావరణాన్ని పవిత్రంగా ఉంచేవారు, ఆహారాన్ని పవిత్రంగా తినేవారు, అన్నీ చేస్తూ ఉండేవారు. మనం రేపు ఎలా ఉంటుందో తెలియకుండా విచ్చలవిడిగా మనకు కావాల్సిన కాలుష్యాలు సృష్టిస్తూ ప్లాస్టిక్ వ్యర్థాలను రోడ్డు మీద పడేస్తున్నాం.
సో మనం మన కోసం వాళ్ళు చేశారు కాబట్టి రాముణ్ణి, కృష్ణుని వీళ్ళందరూ అంటే అవతారమూర్తులు కింద అగరత్తులు వెలిగిస్తున్నాం. మీకు వాళ్ళు మనకు అందించారు కాబట్టి, మనం అందించింది ప్లాస్టిక్ వ్యర్థాలు కాబట్టి, ఒరే వెధవల్లారా మీరు అలా చేశారు కాబట్టి మీరు వాళ్ళు పూజించుకున్నారు, మీరు మమ్మల్ని ఎలా వదిలేరు కాబట్టి మీకు ప్రార్థన చేయడం మేము చేయగలిగింది కండ్రగించి చూపు వస్తున్నాం అని చెప్పి రాబో తరాల వాళ్ళకి వచ్చే కండ్రగించి చూపు రాకుండా ఉండాలంటే ఇందాక మన అధ్యక్షుల వారు చెప్పినట్టుగా కాస్త మనమంతా మనకి కాస్త అందరూ చేయమని మరి మనమంతా ఒక అడుగు ముందుకేసి మన చూస్తే నాకు బాగా గుర్తు, ఇప్పుడు కూడా నాకు ఏడుగురు ఎనిమిది మంది ఉంటూ ఉంటారు లైన్స్లో. వాళ్ళు తిన్నప్పుడు రమేష్ గారు భోజనం చేశారు మీరే గుర్తుకొస్తారు, అందుకని నేను కూడా ఇలా తింటున్నానని చెప్పి. సో అది మనం ఆచరిస్తే పక్కవాడు ప్రేరణ చేద్దాం, మనం ఎన్నో ఉపన్యాసాలు చెప్పినా అవ్వదు అది. సో అదే అందుకని రాముడి గురించి చెప్తాను, అవతారమూర్తి అయినా ధర్మమూర్తి అంటే ఆచరించే చెప్పేవాడైనా అంతే తప్ప చెప్పేవాడు కూడా కాదు. ఆయన ఆచరించిపోతుంటే అలా వెనకాల వెళ్తుంటారు. సో ఆ విధంగా లైన్ మెంబర్ అంటే ఒకవేళ పిన్ను మర్చిపోయినా వీళ్ళు లైన్ మెంబర్ అని చెప్పి మన యొక్క ప్రవర్తన బట్టి, మాట బట్టి యొక్క అన్నింటినీ తెలియాలి. అది తెలియకపోయినప్పుడు ప్రాక్టీస్ చేసే వరకు బట్టి అంటే డెఫినెట్గా పిన్ని పెట్టుకోండి. ఆ ప్రాక్టీస్ చేస్తే అదే పర్ఫెక్ట్ అయిపోతే ఆ పిన్ లేకుండా బయటికి రాలేరు. సో మరొక్కసారి అత్యంత ఆప్యాయతతో నన్ను ఆహ్వానించిన ఆంజనేయులు గారికి, శ్రీనివాసులు గారికి, అలాగే త్రీ వన్ సిక్స్ డి అంటే నాకు ఎప్పుడు కూడా మట్టి వాసన అంటుంటారు. డెబ్బై నాలుగు డెబ్బై ఏడు లయోలా కాలేజీలో ఆ మట్టి వాసనలు ఇంకా అలాగే ఉన్నాయి. సాయంత్రం అయిన తర్వాత బీచ్ సర్కిల్ దగ్గర రావడం, అక్కడ కూర్చోవడం, మళ్ళీ కబుర్లు చెప్పుకోవడం, మళ్ళీ లీలా మహల్కి ఇక్కడికి వెళ్ళడం, సినిమాలు చూడడం, మళ్ళీ నటరాజు నటరాజులోనేమో టిఫిన్లు చేయడం. అలాగే ఇందాక మా వెంకట మన ఉన్న వెంకటేశ్వర మోస్ట్ వైబ్రెంట్ జిల్లా అని కాదు, అది వైబ్రెంట్ జిల్లా కాదు, లయనిజం కదా, ఆ నేలే అలాంటిది. స్వతంత్ర సంగ్రామంలో అనేక దానాలు ఇచ్చిన కమ్యూనిస్ట్ యోధులంతా కూడా విజయవాడ కృష్ణాగడ్డ మీద పుట్టారు. సో మీరు ఆ కృష్ణా నీరు తెలియదు, ఆ నేలలో తెలియదు. సో ఆ వైబ్రేషన్స్ అన్నీ వస్తుంటాయి. అది ఒక్కొక్కసారి ప్రమాదం కూడా. ఆ వైబ్రేషన్స్ ఎక్కువైపోయి అక్కడ ఇండస్ట్రీస్ రాకపోవడానికి కారణం, అమ్మో ఇక్కడ లీడర్స్ ఎక్కువ ఉంటారు, కమ్యూనిస్టులు లేదా ఇదంతా అని చెప్పి ఇండస్ట్రీస్ కూడా రాకుండా పోతున్నాయి. సో ఎక్కడ ఉండాలి ఏంటి అని చెప్పి ఆ నేల అలాంటిది కాబట్టి ఆ కృష్ణమ్మ తీరా నుంచి ఇక్కడ మనకి ఎట్లే వచ్చింది. మీ అందరినీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరి యొక్క ప్రయాణం దిగ్విజయంగా సాగాలని, తిరిగి ప్రయాణం వెళ్ళిన తర్వాత మటుకు మీ క్లబ్బుల్లో మటుకు అంటే కాస్త మీ అవగాహన చేసుకున్న విషయాలన్నీ కూడా వాళ్ళతో చర్చించండి. చర్చించిన తర్వాత ఈ రోజున ఒక మా మిరియాల వారిని ఏ విధంగా చెప్పుకున్నారు, అలాగే మీ క్లబ్లో మిమ్మల్ని ప్రతి వాళ్ళు చెప్పుకోవాలి, ఆయన వల్ల మాకుందండి, ఆయన వల్ల మాకుందని. సో ఆ విధంగా అడుగుజాడలు మిగులుతారని చెప్పి మనసా వాచా కోరుకుంటూ మరొక్కసారి వినమ్రతతో నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.